Simple solutions, for example, how do I say, like జలుబు వచ్చినప్పుడు జింజర్, హనీ, మిరియాలు ఇవన్నీ తాగమని, it's a common sense. దానికి now we have Cold Act, like list of medicines కోల్డ్కి.
అవును.
సింపుల్ ఆవిరి తీసుకోవడం, దాంట్లో జిందా తిలిస్మాతో ఏదో వేసుకోవడం, ఆవిరి పట్టుకోవడం was very common thing.
చిన్నప్పుడు
సో అట్లాంటి something very simple instead of adding more and more and more.
అది.
So sustainability starts from our kitchens. మనం తినే మన ఇంగ్రీడియంట్స్ నుండి శుభ్రంగా ఉంచుకుంటున్నాం మన ఇల్లుని, వాటికి వాడే క్లీనర్స్ కానివ్వండి, or the clothes that you're wearing, the makeup you're applying, the hair products అయినా ఏదైనా కూడా మనకి హాని కలగకుండా ఎన్ని ఏళ్ళు వాడినా ఏ మార్పు రాకుండా ఉండే లైఫ్ స్టైల్ని సస్టైనబుల్ లైఫ్ స్టైల్ అంటారు.
సో మీరు 100% పాటించగలిగారా శిల్ప గారు? అంటే where did you start actually?
100% ఈ జనరేషన్లో I think we really can't do, because comforts and conveniences have overpowered us.
can't Correct.
ఆ time also is a big factor, Swapna గారు. సో కొన్ని కంఫర్ట్స్, కన్వీనియన్స్, టైం సేవ్ చేయడానికి మనం definitely we will go towards few things that our grandfathers or grandmothers didn't have. So at least వీలైనంత at least we have to start making changes.
అంటే ఎవరైనా సరే నేను సస్టైనబుల్ లివింగ్, నేను నేచర్తో కలిసి బ్రతకాలి, ఈ విధంగా న్యాచురల్గా ఉండాలి అంటే ఎక్కడ మొదలు పెట్టచ్చు మనం యాక్చువల్లీ?
కిచెన్లో first thing I notice recently, vegetables కడగడానికి కూడా ఒక పౌడర్ అమ్ముతున్నారు. దాని బదులు జస్ట్ కల్లుప్పు, దాంట్లో కొంచెం వెనిగర్ అన్న, లేకపోతే బేకింగ్ సోడా, సింపుల్ ఇంగ్రీడియంట్స్ మన కిచెన్లో ఉన్న వాటినే వేసి నానేస్తే కనుక ఆల్ the pesticides, chemicals అవన్నీ ఒక 10 మినిట్స్ నానేస్తే కనుక they'll go away. దానికి మళ్ళీ ఇంకో ప్రోడక్ట్ కొని దాంట్లో మళ్ళీ ఇంకేం కెమికల్స్ వేస్తున్నారో తెలియదు మనకి. సో అట్లాంటి సింప్లిఫై చేసుకుంటూ ఉండాలి. Just simple things, washing vegetables. కత్తిపీట ఉండేది, but now we have plastic cutting boards, and every time you cut on the plastic cutting board, little bit of plastic is getting scraped.
cutting
Scrape అవుతా ఉంటుంది, అది ఫుడ్ లో కలిసే అవకాశం ఉంది. ఒకవేళ మనం వుడెన్ కటింగ్ బోర్డ్స్ అనుకుంటామా, అది వాష్ చేసిన తర్వాత సరిగ్గా ఆరకపోతే దాంట్లో బ్యాక్టీరియా అవన్నీ అంటే వుడ్ అంటే పోరస్ గా ఉంటుంది కదా, అది వాష్ చేసి ఎండలో పెట్టి కంప్లీట్ గా డ్రై అయిన తర్వాత you can still use it again. కానీ if you don't do that, wood holds water and దాంట్లో మళ్ళీ బ్యాక్టీరియా బ్రీడ్ అయ్యి that is also harmful.
Oh my God, ఇవి అసలు గ్రహించరు ఎవరు.
ఇది చిన్న చిన్నవి, బట్ మన కత్తిపీట was the perfect because you cut it and the blade is easy to clean, and కింద ఒక బౌల్ ఏదో పెట్టుకునే వాళ్ళం. That would have been the perfect thing.
కత్తిపీట వాడడం ఎంత బాగుందో. కత్తిపీట వర్డ్ విని కూడా ఎన్ని రోజులు అయిపోయిందో అసలు.
ఎగ్జాక్ట్లీ. సో అట్లా చిన్న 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 జస్ట్ కంటైనర్స్ కూడా జార్స్లో పెట్టుకోవడం బెటర్ దాన్ ప్లాస్టిక్ డబ్బాస్.
అది కూడా ప్లాస్టిక్ మీకు తెలిసిందే, ఎవ్రీ టైమ్ you wash కొంచెం కొంచెం ప్లాస్టిక్ లీచ్ అవుతా ఉంటుంది. అంటే ఫుడ్ గ్రేడ్ అందరు అమ్మరు, food grade is little expensive. అది కూడా ఎండలో పెట్టవద్దు, because something always melts and leaches.
అవును.
Plastic definitely leaches year after year after year. So అది ఫుడ్లో కలవడం. సింపుల్గా అప్పుడు మన దగ్గర అల్యూమినియం డబ్బాలు ఉండేవి, స్టీల్ డబ్బాలు ఉండేవి.
అవును.
అండ్ I remember my మామ్తో for the long, even till today, like almost 45 I'm, నా చిన్నప్పటి నుండి అదే స్టీల్ డబ్బాస్ ఇన్ డిఫరెంట్ సైజెస్ ఫర్ ఆ పప్పు, బియ్యం, ఉప్పు అండ్ లైక్ ఎండుమిర్చీస్ అండ్ ఎవ్రీథింగ్.
అసలు ఆ స్టీల్ డబ్బాలు చూస్తేనే పండగలా ఉండేది, కళ కళ తళ తళ మెరిసిపోతూ.
I know. So simple thing that was sustainable, because ఇప్పటి వరకు మా అమ్మ ఒక్కసారి కూడా చేంజ్ చేయలేదు డబ్బాల్ని. And they last, there's no harm and like chemicals, plastic leaching అవన్నీ ఏం లేదు. కత్తిపీట స్టిల్ my mother uses. మన పెద్దవాళ్ళు ఇవన్నీ సెటప్ చేసిన థింగ్స్ ఇన్ the kitchen.
పెద్దవాళ్ళు.
కానీ ఇప్పుడు మనం ఆ బుల్లెట్ వచ్చిందని, ఇంకోటి వచ్చిందని, చాపర్ అనేసి we start using too many things.
అసలు మనకి ఈ ఇన్స్టాలో అయితే చూస్తే ప్రతిదానికి ఒక పరికరం ఉందండి.
<laughs> అవును.
వెల్లుల్లి కట్ చేయడానికి ఒక పరికరం, వెల్లుల్లి దంచి ఇది వరకు తొక్క తీసేసి పోపులో వేసేవారు. ఇప్పుడు garlic cutter, garlic అదే peeler
Garlic cutter, peeler and food processor అనేసి ఒకటి, సాలడ్ కటర్ అని, అసలు రకరకాలు. అవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి, ఎవరు క్లీన్ చేయాలి?
అండ్ 90% ప్లాస్టిక్ అవి అన్నీ.
అది ఇంకోటి గమనించండి, 90% ప్లాస్టిక్. ఆ ఏ గ్రేడ్ ప్లాస్టిక్ ఎవరు దాన్ని అథెంటిఫికేషన్ చేయట్లేదు. So it has to be simple. Simple life స్టైల్ని కనుక మనం ఫాలో అయితే, అంతే. మన కంట్రీలో అది ఉండింది. It's not that సడన్గా మనం కొత్త కొత్త దారులు వెతుక్కోవడం కాదు. మన అమ్మమ్మ వాళ్ళు జస్ట్ 2 జనరేషన్స్ బిఫోరే ఇవన్నీ మనం చేసి ఉన్నాము.
అవును.
సో జస్ట్ అట్లీస్ట్ అన్నీ కాకపోయినా 50% అన్నా we have to bring it back into our kitchens, because అక్కడ ఫుడ్, మెయిన్ ఫుడ్ తయారవుతుంది కాబట్టి.
అవును.
And then clothes and the rest follows.
అంతే.
Cleaning, అప్పుడు చిన్నప్పుడు జస్ట్ my mother ఉప్పేసేది ఫ్లోర్ క్లీనింగ్కి, ఎప్పుడైనా నిమ్మకాయ పిండేది, వాసన వచ్చినప్పుడు ఆర్ వానాకాలం. అండ్ ఇంకోటి వానాకాలంలో now I do, ఆ దూపేస్తారా మీరు? వేపాకు, వేపాకులో కొంచెం నెయ్యి, ఒక బగారా ఆకు, కొన్ని లవంగాలు అండ్ కొంచెం ఒక ధూప్ స్టిక్, నాన్ టాక్సిక్.
ధూపం.
అది అది
నాన్ టాక్సిక్ అని చూసి తీసుకోవాలి. సో మళ్ళీ చెప్తాను, బగారా ఆకు అంటే బిర్యానీలో వేసే ఆకు, బే లీఫ్ ఒకటి.
ఒకటి. మీకు కావాలంటే ఒక వీడియో పంపుతాను, మీరు you can post it.
Sure. Bay leaf, లవంగాలు, తర్వాత వేపాకు, అండ్ దాని తర్వాత నెయ్యి.
ఒకటో రెండో, ఒక నాలుగైదు వేపాకు చాలా, నెయ్యి, ధూప్ స్టిక్, కర్పూరం.
ఆ ధూప్ స్టిక్ ఎందుకు? వాసన కోసం అనుకోవడానికి.
త్వరగా అంటుకోవడానికి.
అది
కర్పూరం కూడా పచ్చి కర్పూరం, not that chemical <laughs> plastic, no no no,
plastic చిన్న ఇది కాదు, కాదు కాదు. అదే చాలండి, చాలా. ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్డ్ కర్పూరం ఏదైతే వస్తుందో అదంతా సింథటికే.
it's అవును,
సో ఇవన్నీ వేసేసి ఏం చేయాలి?
జస్ట్ అంటించేయండి. ఆ పొగ వచ్చిన తర్వాత ఇల్లంతా తిప్పేస్తే It is one of the most positive thing to do. అంటే ఆ వేపాకులో గుణం ఏంటంటే it gives out different kind of energy when it burns. అదే సేమ్ విత్ నెయ్యి కూడా. సో ఇవన్నీ కలిపి మనం ఒకవేళ ధూపం వేసామనుకోండి ఇంట్లో, కొన్ని మన ఇంట్లలో కూడా కొన్ని కార్నర్స్ మనం ఎక్కువగా వాడని కార్నర్స్, డెడ్ స్పేసెస్ అంటాం, అవి ఉంటాయి. ఆ ప్లేసెస్లో ఎక్కువ వాడము, అక్కడ ఎక్కువ చీపురు వెళ్ళదు. సో ఎనర్జీస్ అనేటివి ఆ కార్నర్స్లో బ్లాక్ అయి ఉండిపోతాయి.
నిజంగానే మీరు ఫీల్ అయ్యారా ఇవన్నీ? అంటే Because మీరు మెడిటేషన్ చేస్తారు.
Absolutely.
సరే, నేను కొద్ది గొప్ప మెడిటేషన్ నేర్చుకుని చేశాను కాబట్టి కొంతమందికి అర్థం అవుతుంది. బట్ అందరికీ ఇది అప్లికబుల్ అంటే if you
absolutely. వాళ్ళకి తెలియకుండా ఒకలాంటి ఎనర్జీ వైబ్రెన్సీ అనేది మనకి ఏర్పడుతుంది. లైక్ స్పెషల్లీ సింపుల్, మనం చల్లనీళ్ళతో స్నానం చేసినప్పుడు ఒకలాంటి energy, you become alive. అట్లాగే when all the curtains are open, ఈ డెడ్ స్పేసెస్ ఏదైతే ఉంటాయో మన ఇంట్లో రోజు మనం వాడని స్పేసెస్, అవి వెంటిలేషన్ లేకపోయేసరికి some kind of energies are blocked. ఈ ధూపం వేసినప్పుడు అవంతా క్లెన్స్ అయిపోతాయి. ఒకలాంటి ఇప్పుడు మన ఇల్లు కడుక్కున్నట్టు
వాతావరణం అంతా కూడా.
వాతావరణాన్ని it's like cleanser and with medicinal properties. So ఏదైనా లైక్ వర్షం పడ్డప్పుడు కొంచెం ముక్క వాసన ఉన్న ప్లేసెస్ అయినా, ఎక్కడైనా బ్యాక్టీరియా బ్రీడ్ అవుతున్న ప్లేసెస్ అయినా, ఇట్లా చిన్న చిన్న క్రిములు ఉన్న కార్నర్స్ అవన్నీ they just become so purified. And mosquitoes కి వన్ ఆఫ్ the best.
ఇది బెస్ట్ టిప్ చెప్పారు మీరు. ఇప్పుడు అందరికీ అర్థం అవుతుంది దోమలు.
One of the best mosquito repellent.
Rainy season గెస్ట్లు మనకి దోమలు ఇంట్లో.
అండ్ అది కూడా without any chemicals and which is beneficial.
So పొద్దున్న సాయంత్రం ఒక పూట రోజుకి?
No, once in 2 days వేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. 2 డేస్ బాగా దాన్ని కానీ బాగా తిప్పాలి ఇల్లంతా.
తిప్పాలి. Yeah, ఆ పొగ వచ్చేసరికి తిప్పి, and it just sits in the house and it just gives you that very different energy. ఏదో పూజారంలో కూర్చున్నాడు అనిపిస్తుంది, ఇల్లంతా పూజారం లాగా ఫీలింగ్ వస్తుంది.
కళ వస్తుంది డెఫినెట్ గా, కళకళలాడుతుంది ఇల్లు. సో ఇది వీటితో పాటు అఫ్ కోర్స్ అంటే మీరు వాడని పరికరాల గురించి మాట్లాడాం, how we accumulate things. So వీటిలో ఒక చాలా ఇంపార్టెంట్ థింగ్ షోకేస్ పీసులు అండి. మీకు అర్థమైంది కదా?
యా.
షోకేస్లో పెట్టేవి చాలా పెట్టుకుంటాం మనం అందం కోసం. అది తెచ్చిన 2 రోజుల వరకు బాగుంటుంది. ఆ తర్వాత చూస్తే మెల్లి మెల్లి మెల్లిగా దుమ్ము చేరడం మొదలవుతుంది.
దాన్ని తుడవాలంటే అది అందరికీ ఓపిక ఉండదు, టైం ఉండదు. So declutter, we're talking about declutter కాబట్టి చెప్తున్నాను. ఎంత తక్కువ వస్తువులు మన ఇంట్లో ఉంటే మెంటలీ అంత స్ట్రెస్ ఫ్రీ ఉంటారు మీరు. ఇప్పుడు నాకు కూడా ఒక్కొక్క రోజు ఈ టాప్కి ప్యాంట్ వేసుకోవాలి, ఈ స్కర్ట్కి ఇది పెట్టుకోవాలని త్వరగా వచ్చేస్తుంది. Some days you are alert, some days ఎంత ఆలోచించినా ఇది దీనికి బాగాలేదు, ఇది ఇద్దాం. So this mind is getting cluttered.
ఎందుకు అలాగా? కరెక్ట్, అది నాకు కూడా చాలా అవుతుంది.
Because everyday energies మనది వేరు అండ్ క్రియేటివిటీ ఒక రోజు వేరేలాగా ఉంటుంది మనకి. అన్ని రోజులు ఒక్క రకంగా అందరు ఉండలేరు, it is impossible.
అండ్ ఒకటేలాగా ఎవ్రీ డే మనం ప్రజెంట్ చేసుకోవాలి మనని మనం అనేసరికి ఆ stress will add up. That is the worst thing. అంటే ఇది అన్నెసెసరీ మైండ్ని బిజీ పెట్టుకోవడం. So lot of people ask, like successful people, ఒక లైన్ ఉంది, సక్సెస్ఫుల్ పీపుల్కి అన్నీ చేయడానికి అంత టైం ఉంటుంది. అంటే ఎందుకు సక్సెస్ఫుల్ వాళ్ళు? ఎందుకంటే వాళ్ళు they not busy here. మనం చేసేదానికంటే ఇక్కడ బిజీ ఉండేసరికి మనకి ఓ చాలా బిజీ ఉన్నాం అనిపిస్తుంది. But that is the main problem. చాలా మందికి వచ్చేదే ప్రాబ్లం అక్కడ. సో ఇది డీక్లటర్ చేసుకోవాలి ఫస్ట్. ఇది డీక్లటర్ అయినప్పుడు everything looks easy and easy to do.
మీరు అన్నది చాలా కరెక్ట్, that ఏది వేసుకోవాలో చాలా ఎనర్జీ డిసిపేట్ అయిపోతుంది చాలా మంది.
చాలా. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు పెద్ద పెద్ద CEOs, the multi billion dollar industries ఉన్న పెద్ద పెద్ద CEOs, they have one uniform రోజు, white shirt, black pant or whatever, like they have some set uniform లాగా.